గాయ్స్, మీకు నేను ఒక మంచి ప్రోటీన్ టిఫిన్ తీసుకొచ్చానండి. నార్మల్గా ఇంట్లో అందరూ టిఫిన్స్ చేస్తూనే ఉంటారు, అట్లు, దోశలు అన్నీ. బట్ ఇలా క్యారెట్తో ఎప్పుడైనా చేశారా అండి? ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు క్యారెట్స్ పిల్లలు బాగా పెడితే తినరు, బీట్రూట్ కానీ అవేవి తినరు కదా అప్పుడప్పుడు ఇష్టంగా. మీరు ఇలా టిఫిన్స్లలో కలిపి పెడితే మీ పిల్లలకి మంచి ప్రోటీన్ కూడా ఇచ్చినట్టు అవుతుంది, టిఫిన్ తిన్నట్టు కూడా అవుతుంది, అండ్ వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఇష్టంగా తింటారు. నాకు దీన్ని మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే నాకు పలుకులు పలుకులుగా ఉండాలి అనేది అనిపించి ఇలా చేశాను. నార్మల్గా మా ఇంట్లో ఎక్కువ బాగా మిక్సీలో వేయరనమాట. ఇలా పలుకులు పలుకులుగా ఉంటేనే వాళ్ళకి టేస్ట్ తెలుస్తుందని చెప్తుంటారు. సో ఇలా నేను 4 క్యారెట్స్ తీసుకున్నాను మా ఇంట్లో 4 పీపుల్కి. అండ్ ఇలా మొత్తం తురుముకున్నాను అనమాట. నేను తురుముకున్న తర్వాత క్వాంటిటీ నాకు బాగానే వచ్చింది అండి. బాగా టైం ఎక్కువేం పట్టలేదు నాకు, తక్కువే పట్టిందనమాట. ఇలా తురుముకున్నాను అన్నీ, ఇంత క్వాంటిటీ వచ్చిందనమాట నాకు. ఇది నలుగురికి సరిపోతుంది. ఇది చూసారు కదా, ఇలా చేసుకోండి. అండ్ నెక్స్ట్ నేను ఆనియన్ తీసుకున్నాను, చిల్లీ తీసుకున్నా, ఇంకా కరివేపాకు తీసుకున్నాను అనమాట. దీన్ని నార్మల్గా మీరు కావాలంటే మిక్సీ యూస్ చేసుకోవచ్చు అండి. బట్ నాకు ఇది కూడా నాకు కొంచెం పలుకుల్లాగా తగలాలి అనిపించి ఇలా వేసుకున్నాను అనమాట. ఇలా కొంచెం దాన్ని తిప్పితే మనకు అది సేమ్ అలాగే మన క్యారెట్ ఎలా అయిందో ఇది అలా అవుతుందన్నమాట. ఇలా తీసుకున్నాను. అట్లకి అలా గ్రైండ్ చేసిన దానికంటే ఇలా వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది అని నాకు అనిపించింది. సో ఇలా చేశాను అనమాట. మీకు కావాలి అంటే బీట్రూట్ని రీప్లేస్ చేసుకోండి, ఏమైనా రీప్లేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇలా రీప్లేస్ చేసుకున్నా కానీ. మీకు కావాలి అంటే ఇందులో పెసలు నానబెట్టుకొని వేసుకోవచ్చండి, అండ్ శనగలు నానబెట్టి వేసుకోవచ్చండి, అండ్ రాగులు అంటారు కదా, సజ్జలు, జొన్నలు ఇలాంటివి కూడా నానబెట్టి కూడా వేసుకోవచ్చండి మిక్సీ చేసుకొని. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనకి చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి మన బాడీలో. పిల్లలు నార్మల్గా జావా అలాంటివి తాగరు కదండి, కొంచెం ఇష్టపడరు. కాబట్టి మనం ఇలాంటి ఇందులో వేసాము అంటే ప్రోటీన్స్కి ప్రోటీన్స్ వస్తాయి, అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా వాళ్ళకి వేసినా అని వాళ్ళు కూడా తర్వాత కూడా ఇలానే ట్రై చేసుకొని ఎప్పటికైనా ఇలానే తింటారు ఇష్టంగా ఉంటే. ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ మా ఇంట్లో మమ్మీ డాడీ బాగా జావా తాగుతారనమాట. సో నేనేం చేసేదాన్ని అంటే అండి, నానబెట్టడం కానీ పల్లీలు, శనగలు, పెసర్లు, సజ్జలు, జొన్నలు ఇలాంటివి నానబెట్టి గ్రైండ్ చేసుకొని దోశలు పోసుకునే వాళ్ళం, లేకపోతే పునుగులు వేసుకునే వాళ్ళం అనమాట. ఇలాగ చేస్తుండే వాళ్ళం. మ్యాక్స్ మా ఇంట్లో ఎక్కువగా మైదం పిండి, గోధుమ పిండి ఇలాంటివి ఎక్కువ యూస్ చేయము. ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్ ఉండేవి ఎక్కువగా యూస్ చేస్తామన్నమాట. జావలు బాగా తాగుతాం మేము మా ఇంట్లో మేము. అండ్ జావలో మేము పెరుగు వేసుకుంటాము, ఉప్పు వేసుకొని ఇష్టంగా తాగుతామన్నమాట. మేము పాలు కూడా కావాలంటే యాడ్ చేసుకుంటాం అందులో. ఇలా ప్రోటీన్స్ ఉన్న ఫుడ్స్ని తినండి. ఇప్పుడు మనం తింటున్న ఫుడ్స్లో ఏమీ లేదండి, అంత కెమికలే. సో కాబట్టి మనం ఇంట్లోనే ఇలా ఫుడ్ని మంచిగా చేసుకొని తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మన బాడీలో చాలా చాలా చేంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా ఫుడ్ తినడం ట్రై చేయండి. నేను మన రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. ఇది మనకి నూకల పిండి అంటారు కదా, తీసుకున్నాను. నేను 3 కప్స్ తీసుకున్నానండి. చిన్న గ్లాస్తో 3 కప్స్ తీసుకున్నాను. దాంట్లో మీకు చెప్పాను కదా, మా ఇంట్లో మాకు ఫ్లోర్ రాగులు, సజ్జలు, జొన్నలతోని కలిపిన పిండి ఉందని. ఆ పిండి నేను ఒక 2 గ్లాసెస్ తీసుకున్నానండి. నార్మల్గా ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. అది ఇందులో కలిపేసుకున్నాను అనమాట. నేను కనిపిస్తుంది కదా, మీరు కూడా ఇలా చేయండి. అలా ఆ పిండిని అలా పట్టి పెట్టుకోండి. మీరు ఏమన్నా చపాతీస్ చేసుకున్నా కానీ, ఏమన్నా చేసుకున్నా కానీ, ఏమన్నా దోశలు కానీ ఇలా చేసుకున్నప్పుడు కానీ ఆ ఫ్లోర్ అందులో కలిపేశారనుకోండి, చాలా బాగుంటుందన్నమాట. సో అందుకు అలా చేశాను నేను. మనం వెళ్ళాక తురుముకున్నాం కదా అండి, క్యారెట్ అండ్ మిర్చి, ఇంకా ఆనియన్, కర్రీ లీవ్స్, ఇవన్నీ మనం అందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని పెట్టుకోండి మొత్తము. అండ్ చూసారు కదా, ఇలా వేసుకోండి అనమాట పిండిలో. ఇలాంటివి మీరు ట్రై చేయండి. అండ్ నేను ఒక పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాను అండి, సరిపోయే అంత సాల్ట్ తీసుకొని కలుపుకున్నాను. నార్మల్గా మనం ఫస్ట్ వాటర్ పోయొద్దండి. వాటర్ పోయకుండా చేయితోనే కలపండి. చేయితోని కలపడం వల్ల ఏం జరుగుతుందంటే, ఫస్ట్లీ ఆ వాటర్ అనేవి, ఆ జ్యూసీ అనేది బయటికి వస్తుంది. ఆ జ్యూసీ అనేది బయటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో టేస్ట్ బాగా వస్తుంది మనకు అనమాట. ఫస్ట్ వాటర్ కలిపామంటే మనకు ఆ టేస్ట్ అనేది రాదు. అందులో ఎక్కడ ప్రోటీన్స్ అక్కడే ఉంటాయన్నమాట. మనకు ఆ దోశ ఆ అట్లు కూడా మనకి బాగా రావాలి అంటే కొంచెం మనము అలా కొంచెం తీసుకోవాలి, శ్రమ తీసుకోవాలి. కాబట్టి మనం కొంచెం దాన్ని బాగా పిసకాలన్నమాట. పిసికితే కొంచెం వాటర్ అనేవి బయటకు వస్తాయి. అండ్ మనకి తెలుస్తుంది అనమాట ఎన్ని వాటర్ కలపాలి అందులో అనేది కూడా మనకు ముందే తెలుస్తుంది అనమాట. సో అది అలా వాటర్ కలుపుకోవాలన్నమాట. మనం నార్మల్గా దోశలలాగా కాకుండా వాటర్ని అట్లు అంటే మీకు తెలుసు కదా అండి, వాటర్ వాటర్గా ఉంటుంది కొంచెం, అలా కలుపుకోవాలన్నమాట. సో నాకు తెలిసిపోయింది ఎన్ని వాటర్ కలపాలి అని. నేను కొన్ని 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 వాటర్ కలుపుకుంటూ తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇలా తయారు చేశాను అనమాట అండి.
ఫస్ట్ నేను కొంచెం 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 పిండితోని చేశాను. నార్మల్గా ఇంట్లో చేసుకుంటాను కాబట్టి పిండి ఎక్కువగా నేను ఇలా అట్లు పోసేస్తుంటాను. ఇలాంటివి ఫుడ్స్ అనేవి ట్రై చేయండి, మీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఒకసారి వాళ్ళకి అది నచ్చింది అంటే మళ్ళీ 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 చేయమని అడుగుతూ ఉంటారు. ఇలా వాటర్ని కలుపుతూ ఉండండి. అండ్ మీరు ఫస్ట్ చూసుకోండి, అలా ఉండలు కూడా కట్టకుండా చూసుకోండి. ఆల్మోస్ట్ మనం వాటర్ కొంచెం బయటికి వచ్చినాయి కాబట్టి ఆ క్యారెట్, ఆనియన్, ఆ చిల్లిది వచ్చింది కాబట్టి నెరి అంతగా ఉండలైతే కట్టదు. అండ్ రెస్ట్ ఆఫ్ కొంచెం ఫ్లో పిన్ అనేది సైడ్లకి అంటుకుంటే అలా ఉంటుంది. అది కొంచెం కొంచెం మీరు దాన్ని సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఉంటే చాలు. వాటర్ వాటర్గా మనకి అట్లు వచ్చే విధంగా ఉంటే చాలు. అలా వాటర్ని మీరు కలుపుకుంటే చాలన్నమాట. అండ్ పెంక మీద మీరు నార్మల్గా ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని కొంచెం మంచిగా వేసుకోండి. వేసుకొని ఇలా అట్టు పోయండి. ఫస్ట్ అట్టు కొంచెం మందంగానే వస్తుంది అండి. ఆ తర్వాత అట్లన్నీ మీకు అర్థమైపోతాయి ఎంత సన్నగా వేయాలి అని చెప్పేసి. అండ్ ఫస్ట్ అట్టులో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేశారు అంటే మంచిగా అవుతుందన్నమాట. ఏమన్నా హోల్ ఇలాగా అట్టు మొత్తం దానికంతా వేసుకొని చూడండి. ఈ రెసిపీ ట్రై చేయండి, మీరు నిజంగా ఇష్టపడతారు. నిజంగా నిజంగా ఇష్టపడతారండి. నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, చాలా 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 బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ ఇంకా మీకేమన్నా తెలిస్తే నా యూట్యూబ్లో మీరు పిన్ చేయండి, మెసేజ్ చేయండి. And share, like, do follow and subscribe అండి. ఇలాంటివి వంటలు నాకు ఉంటే నాకు పంపించండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు పంపిస్తుంటే. అండ్ నేను కూడా చేస్తాను అన్నమాట. ఇలా కొంచెం ఆయిల్ చల్లుకొని దాని మీద మూత పెట్టేసుకోండి, ఎందుకంటే బాగా ఉడుకుతుందన్నమాట. పిండి పిండిగా కాకుండా ఉడుకుతుందన్నమాట. తర్వాత తీసి చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇలా కనిపిస్తుంది. ఆయిల్ వేశారు కాబట్టి మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు దాన్ని వెంటనే మీరు ఫ్లిప్ చేసుకోవచ్చు. అండ్ తిప్పేసుకొని పెడితే చూడండి ఎలా ఉంటుందో. ఇలా ఉంటుందన్నమాట. ఇది అట్లేనండి, కాకపోతే టేస్టీగా ఉంటాయన్నమాట. అండ్ ప్రోటీన్స్ ఉంటాయి. ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారనమాట. ఇలాగే చేయండి. దీంట్లో మీరు చట్నీస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏ కర్రీ బాగుంటుందని చెప్పనండి, మెంతి కూర టమాటా చాలా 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 బాగుంటుంది. ఆకుకూరవి ఏమైనా ఉంటే ఇందులో సజెస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి టమాటా I mean మెంతి కూర టమాటా ట్రై చేయండి, నా ఫేవరెట్ అండి. నాకు మసాలా బదులు కర్రీ వేసుకోవాలనిపిస్తుంది, నాకు అంత బాగా ఇష్టం అనమాట. ఈ ఫ్లేవర్ మాత్రం, కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం క్రిస్పీ అయ్యేంతగా ఉన్నా చాలండి.
నెరి అంతగా కాలకుండా మనకి మీకు అనిపిస్తుంది కదా, కొంచెం ఇలా అంటుకోకుండా ఉండే విధంగా ఉంటే కొంచెం బాగా ఉడికించుకొని దాన్ని మీరు తీసేస్తే అయిపోతుందన్నమాట. ఇలా చేయండి, ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి కూడా నాకు మీరు మెసేజ్ చేయండి యూట్యూబ్లో, ఎలా ఉందో చెప్పండి, ఇది బాగుందా లేదా నాకు తెలుస్తుంది. మా ఇంట్లో మాత్రం అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అండ్ మీరు చేశాక బాగుంటే నాకు మెసేజ్ చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. అట్లు కూడా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా కాల్చుకుంటే చాలండి. ఇలా మనం ఎక్కువగా అవసరం లేదు. ఇలా చేయండి. నేను ఇందులో ఏం స్కిప్ చేయలేదు అండి, ఏ ఐటెం కూడా నేను ఎక్స్ట్రా కలపలేదు అనమాట. మీకు ఇలా చేస్తూనే వీడియో తీశాను నేను. ఇంతసేపే కాల్చాను అనమాట. నేను కూడా వీడియోని కూడా నేను స్కిప్ చేయలేదు అనమాట. చూసారు కదా, ఇలా నాకు తెలిసింది. నాకు అలా క్యారెట్ కనిపించాలి అని చెప్పేసి అలా వేసాను అండి. నాకు అలా కనిపిస్తేనే చాలా తినాలనిపిస్తుంటుంది, అలా చేశాను అనమాట. ఇలాగే ఒక 4-5 ఇలాగే చేసుకొని పెట్టుకున్నానండి. నాకు మాడితే చాలా ఇష్టం అండి, కొంచెం నేను మాడేలా చేసుకుంటాను. అందులోకి చికెన్ కర్రీ పెట్టుకున్నా బాగుంటుందన్నమాట. మా ఇంట్లో చికెన్ కర్రీ చేశారు అప్పుడు, సో అందులో ఈ కాంబినేషన్ అయితే మాకు సూపర్ అండి, మస్తు అనిపించిందండి మాకు కాంబినేషన్. మీరు ట్రై చేయండి, నాకు తెలిసి మీరు డెఫినెట్గా ఇష్టపడతారు ఇలాంటి కర్రీస్ కూడా. నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఒక మంచి రెసిపీ పెడతానండి, అది కూడా ట్రై చేయండి. ఇలా చికెన్ కర్రీతో మాత్రం ట్రై చేయడం అయితే మర్చిపోకండి. అండ్ మెంతి కూర టమాటా కూడా.